భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ జెండాను ఎగరవేసిన సొసైటీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు లేళ్ల వెంకటరెడ్డి, పాపిని వెంకయ్య, కార్యాలయం సిబ్బంది పిటి సార్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు నరవనేని పుల్లారావు, వేల్పుల నరసింహారావు, పోతురాజు నాగరాజు, మిరియాల కిరణ్ కుమార్, గోలి సెల్వరాజు, మంద సురేష్, పత్తిపాటి మోహన్, పనితి వెంకటేశ్వర్లు, రాములు, లాకవత్ హేమల, తాలూరి అనంతరామయ్య, కమ్మ జ్యోతి, భోగలక్ష్మి, సిరిపురం మంజుల తదితరులు పాల్గొన్నారు.